వన్ అవర్ ప్రతిరోజు చాలా చక్కగా ఏకాగ్రతతో, దాన్ని పవర్ఫుల్ మెడిటేషన్ అంటాము. టైం ఫిక్స్ చేసి ప్రతిరోజు చేయాలి. ఇరవై ఒక్క రోజుల వరకు ఒకరోజు కూడా మిస్ చేయకూడదు. యోగాభ్యాసం స్టార్ట్ చేసే ముందు రెండు సంకల్పాలు చేయాలి, కనీసం ఫైవ్ ఫైవ్ టైమ్స్ చేయాలి. దీన్ని మనము స్వమానము, సెల్ఫ్ ఎస్టీమ్ అని అంటాము. నేను మాస్టర్ సర్వశక్తిమాన్ ఆత్మను, సఫలత సక్సెస్ నా యొక్క జన్మసిద్ధ అధికారము. దీంతో ఏమవుతుందంటే ఒకసారి మనము గుర్తు చేస్తాం, రెండవసారి, మూడోసారి నేను మాస్టర్ సర్వశక్తిమాన్, దీని ద్వారా మన యొక్క శక్తులు యాక్టివేట్ అయిపోతాయి, జాగృతం అవుతాయి. సంకల్పము నా యొక్క సఫలత జన్మసిద్ధ అధికారం, దీంతో సఫలత మనకు లభిస్తుంది. ఇది ఫిలాసఫీ ఉంది. తర్వాత వన్ అవర్ మెడిటేషన్ చేయడంతో మన యొక్క సంకల్పాలలో చాలా పవర్ ఉంటుంది. మన ద్వారా అవే రకాలైన వైబ్రేషన్స్ నలువైపులా వ్యాపిస్తూ ఉంటాయి. అవి వ్యాపిస్తాయి. అక్కడ నుంచి ఎక్కడి నుంచి అయితే సఫలత మనకు దొరికేదో ఉందో మనకు సఫలత లభిస్తుంది. ఇది నేను చాలా కేసెస్లో నేను చూశాను. ఎవరైతే చాలా బాగా దీని యొక్క అభ్యాసం చేశారో వాళ్ళ వారికి చాలా మంచి రిజల్ట్ దొరికింది, సక్సెస్ దొరికింది. సో ప్రతిరోజు లేవగానే, కళ్ళు తెరవగానే సెవెన్ టైమ్స్ ఇదే సంకల్పం మళ్ళీ చేయాలి డైలీ. నేను మాస్టర్ సర్వశక్తిమాన్ ఆత్మను, సఫలత నా యొక్క జన్మసిద్ధ అధికారము. ఇంపార్టెంట్ విషయం ఇది. నిరాశ మన యొక్క జీవితంలో ఉండదు. వన్ ఇయర్ టూ ఇయర్స్ అయిపోయినా కూడా మళ్ళీ ఆశతో, కాన్ఫిడెన్స్తో మన యొక్క ఈ ఇచ్ఛను ప్రభు అర్పణం చేసి, మీరు నా యొక్క పరంపిత, నా యొక్క ఈ శ్రేష్టమైన కోరిక నీకు అర్పణం చేస్తున్నాను, మీరే ఈ కోరికను పూర్తి చేయాలి అని మంచిగా పురుష మెడిటేషన్ చేయాలి. ఒక విజన్ చాలా మంచిగా తయారు చేయాలి. ఇంటర్వ్యూ ఇచ్చాను, ఏదైనా సరే దాని యొక్క రిజల్ట్ కావాలని, నా యొక్క అపాయింట్మెంట్ అయిపోయింది, అపాయింట్మెంట్ లెటర్ నా చేతిలో వచ్చేసింది, ఒక ఈ విధంగా ఒక విజన్ తయారు చేయాలి ప్రతిరోజు. ఇవన్నీ మనం చేస్తూ చాలా దృఢతతో, ఆత్మవిశ్వాసంతో ఈ కార్యంలో ముందుకెళ్ళాలి. అప్పుడు తప్పకుండా మంచి మంచిగా అన్నమాట జాబ్ దొరుకుతుంది. సో ఎగ్జామ్స్ కంటే ముందు కూడా రెండు సంకల్పాల యొక్క అభ్యాసం, అదేవిధంగా బాగా చదవాలి కూడా. నాకు జాబ్ దొరుకుతుంది, అపాయింట్మెంట్ లెటర్ నా చేతిలో ఉంది, నేను చాలా సంతోషపడుతున్నాను. ఆ ఆనందాన్ని మీరు ఫీల్ చేయాలి, ఇది ఇప్పుడు అవుతుంది, తప్పకుండా అవుతుంది అని. సో ఒక విషయం నాకు అనిపిస్తుంది, చాలాసార్లు ఏదైతే విషయం చేస్తామో అప్పుడప్పుడు అది లోపల యాక్సెప్ట్ అవ్వదు. ఎందుకంటే చాలాసార్లు ఫెయిల్ అయ్యాము, చాలాసార్లు ఇంటర్వ్యూ ఇచ్చాము కానీ ఫెయిల్ అయ్యారు. సో ఈ అసఫలత, ఫెయిల్యూర్ యొక్క సందేహం ఏదైతే ఉంటుంది కదా, దీనికోసం ఏం చేయాలి? ఇది కూడా ఒక కారణము. మన లోపల చాలా కాన్ఫిడెన్స్ని మనం తీసుకొని రావాలి. మన యొక్క భాగ్యాన్ని బాలేదు అని చెప్తూ ఉంటారు, నా యొక్క కర్మలే ఇలా ఉన్నాయేమో. సో ఈ విధంగా నెగిటివిటీ చాలా ఎక్కువగా వచ్చేస్తుంది. అయితే ఇప్పటి వరకు ఈ విధంగా థాట్స్ ఉంటే దాన్ని సమాప్తం చేసి కొత్త ఎనర్జీని స్వయంలో తీసుకొని రావాలి, జీల్ ఎంతూజియాజంని తీసుకొని రావాలి. ఈసారి అయితే ఇది జరిగే తీరుతుంది, సక్సెస్ అవుతాను అని సంతోషంగా చేయడంతో తప్పకుండా అవుతుంది.